నమస్కారం. మాఘమాసంలో వచ్చే శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మాఘమాసం అంటేనే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. ఆయన జలరూపంలో ఉంటాడు. తెల్లవారుజామున మాఘస్నానాలు చేస్తాం. ఈ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంటి యజమాని దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పఠిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మాఘమాసంలో స్నానానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో దానానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మాఘమాసం అంటేనే స్నానము దానము ఈ రెండిటికి ప్రాధాన్యత ఉన్న మాసం. అయితే మాఘమాసంలో ఏ దానాలు ఇవ్వాలి? గొడుగు, పాదరక్షలు, దుప్పట్లు ఇలా రకరకాల దానాలు ఇస్తూ ఉంటారు. అయితే పద్మపురాణం ఏం చెప్పిందంటే ప్రధానంగా మాఘమాసంలో 5 దానాల గురించి పద్మపురాణం చెప్పింది. ఆ 5 దానాలు ఏంటంటే మొట్టమొదటిది అన్నదానం. అంటే మాఘమాసంలో అన్నదానం ఇస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే యజమాన కృతం పాపం అన్నమాశ్రిత్య తిష్టతే అంటుంది శాస్త్రం. అంటే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి. అందుకే మాఘమాసంలో చేసే అన్నదానం అనేది మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన అన్ని రకాలైన పాపాలను తొలగింపజేస్తుంది. ఆ తర్వాత పద్మపురాణం చెప్పిన రెండో దానం ఏంటంటే వస్త్రదానం. మాఘమాసంలో వస్త్రాలు దానం ఇవ్వటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. ఆ తర్వాత పద్మపురాణం చెప్పినటువంటి మూడో దానం ఏంటంటే తిలదానం. మాఘమాసంలో అన్ని దానాల కంటే గొప్ప దానం తిలదానం. అసలు మాఘమాసంలో తిలదానాన్ని మించిన ఇంకొక దానం లేదు. దీనికి ప్రమాణం పద్మపురాణం. పద్మపురాణం ఉత్తరఖండ 124 అధ్యాయంలో ఒక అద్భుతమైన శ్లోకం తిలదానం గురించి చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతియా యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః అంటుంది పద్మపురాణం ఉత్తరఖండ 124 అధ్యాయం. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతియా అంటే ఎవరైతే మాఘమాసంలో ఒక పిడికెడు నువ్వులు దానమిస్తారో యావత్ సంఖ్యా తిలా తస్మిన్, ఆ పిడికెడులో ఎన్ని నువ్వులుంటాయో తావత్ సాహస్రముచ్యతే అన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గేలోకే తస్య వాసః, అన్ని వేల సంవత్సరాల పాటు మనకి మరణించిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని ఈ అద్భుతమైన శ్లోకం పద్మపురాణ ఉత్తరఖండ 124 అధ్యాయంలో చెప్పారు. అంటే మాఘమాసంలో తిలదానానికి ఉన్న గొప్పతనం మొత్తం ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.
మాఘమాసంలో ఒక పిడికెడు నువ్వులు మనం ఎవరికైనా దానమిస్తే ఆ పిడికెడులో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు మరణించిన తర్వాత మనకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అందుకే తిలాహ సర్వపాపహరాహ స్మృత అంటుంది పద్మపురాణం. అన్ని పాపాలను పోగొట్టే శక్తి తిలదానానికి ఉంది. కాబట్టి మాఘమాసంలో పద్మపురాణంలో చెప్పబడిన శక్తివంతమైన దానం తిలదానం. వీలైనప్పుడల్లా తిలదానం ఇవ్వాలి. ఆ తర్వాత పద్మపురాణం చెప్పినటువంటి నాలుగవ దానం గోదానం. మాఘమాసంలో గోదానం చేస్తే చాలా మంచిది. ఈ గోదానంలో కూడా పద్మపురాణం రకరకాల గోదానాలు చెప్పింది. తెలగోవు, గుడగోవు, ఘృతగోవు, శాలిధాన్య గోవు అని ఇలా రకరకాలైన గోదానాల గురించి పద్మపురాణం చెప్పింది. అంటే మాఘమాసంలో గోవును దానం ఇస్తే మంచిది. గోవు దానం ఇచ్చుకోలేని వాళ్ళు గోవు బొమ్మ దానం ఇచ్చుకోవచ్చు. లేదా తిలగోవు అంటే నువ్వులు ఒక పాత్రలో గోవు ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేసి దానం ఇస్తే దాన్ని తిలగోవు దానం అంటారు. గుడగోవు దానం ఇవ్వచ్చు. గుడవ అంటే బెల్లం. అంటే మాఘమాసంలో బెల్లం వచ్చు గోవు ఆకారంలో ఉండేలాగా ఏర్పాటు చేసి ఆ గుడగోదానం ఇవ్వచ్చు. ఘృతగోవు దానం, ఘృతం అంటే నెయ్యి. ఒక గిన్నెలో నెయ్యి గోవు ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేసి ఆ ఘృతగోదానం ఇవ్వచ్చు. శాలిధాన్య గోదానం అంటే వడ్లు గోవు ఆకారంలో వచ్చేలాగా ఏర్పాటు చేసి కూడా దానం ఇవ్వచ్చు. అందుకే మనకు పద్మపురాణం ఏం చెప్పిందంటే గోదానం అంటే ప్రత్యక్ష గోవే కాదు, గోవు బొమ్మ ఇచ్చుకోవచ్చు, లేదా తిలగోదానం ఇవ్వచ్చు, గుడగోదానం ఇవ్వచ్చు, ఘృతగోదానం ఇవ్వచ్చు, శాలిధాన్య గోదానం ఇవ్వచ్చు అని రకరకాలైన గోదానాల గురించి పద్మపురాణంలో చెప్పారు. ఇది పద్మపురాణంలో చెప్పిన నాలుగో దానం. ఇక పద్మపురాణం చెప్పిన ఐదో దానం ఏంటంటే శయ్యాదానం. అంటే మాఘమాసంలో శయ్య దానం ఇవ్వాలి. మంచం దానం ఇస్తే దాంపత్య వియోగం ఉండదు. అంటే ఏం జరుగుతుందంటే చాలామందికి భర్త మరణించిన అనేక సంవత్సరాల తర్వాత భార్య శరీరాన్ని విడిచిపెడుతుంది, లేదా భార్య శరీరాన్ని విడిచిపెట్టిన అనేక సంవత్సరాల తర్వాత భర్త శరీరాన్ని విడిచిపెడతాడు. అంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు అనేది శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది. అలా ఉండకుండా చేసే శక్తి మాఘమాసంలో చేసే శయ్యాదానానికి ఉంటుందని పద్మపురాణంలో మనకు ప్రామాణికంగా చెప్పారు. అంటే దాంపత్య వియోగం ఉండదు, దంపతుల మధ్య ఎడబాటును పోగొట్టే శక్తి మాఘమాసంలో శయ్యాదానానికి ఉంటుంది. కాబట్టి మాఘమాసంలో స్నానానికి ఎంత ప్రాధాన్యత ఉందో దానానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అన్నదానము, వస్త్రదానము, తిలదానము, గోదానము, శయ్యాదానం అనేటటువంటి 5 దానాలు మాఘమాసంలో అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయని మనకు పద్మపురాణంలో ప్రామాణికంగా చెప్పారు. ఇలా దానాలు ఇచ్చుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే మాఘమాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఇంటి యజమాని ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.